Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు కలి యొక్క ప్రభావంతో నలుడు దమయంతి చెప్పినా వినకుండా జూదాన్ని ఆడుతూనే ఉంటాడు. ఆ జూదంలో తన రాజ్యాన్నే ఓడిపోయి ఒక్క వస్త్రంతోనే అడవిలోకి ప్రయాణం సాగిస్తాడు. అడవిలోకి వెళ్ళిన తరువాత ఏదో కొంచెం ధనం వస్తుంది అన్న ఆశతో తను పంచను తీసి పక్షులను పడదాము అని ఎగురవేస్తాడు. కానీ ఆ పక్షులు ఎగిరిపోతాయి. దాంతో ఇప్పుడు ఆయనకు వస్త్రాలు కూడా లేవు. వారు ఆ రాత్రి నిద్రిస్తారు. అయితే తన భార్య అయిన దమయంతి ఈ పరిస్థితుల్లో తనతో పాటు ఎంత చెప్పినా అతనిని విడచకుండా అడవిలోనే ఉంటుంది. తనను ఏ విధంగా అయినా తన తండ్రి వద్దకు పంపిద్దాము అని నలుడు ఆమె చీరను చించుకొని అది వస్త్రంగా తీసుకొని అడవిలో వెళుతూ ఉంటారు. అప్పుడు ఒక సర్పం ఈయనను కాటవేస్తుంది. అది ఈయన కోసమే. ఈయన ఒక వికారమైన మనిషి రూపంలోకి మారతారు. అంతేకాకుండా ఆ సర్పం ఈయనను ఒక అంటే అయోధ్యలో ఒక రాజు ఉంటారు, రీతుపుర అనే రాజు. ఆయన వద్దకు వెళ్ళి నువ్వు రథసారథిగా ఉండు అని చెబుతుంది. దాని తర్వాత దమయంతి ఏం చేసింది, ఆమె జీవితం ఎలా కొనసాగింది అనేది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.